Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello అండి, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు బ్యూటీ అండ్ గ్రీన్స్ నుంచి సీడ్స్ తెప్పించానండి. అవి ఏంటో చూదురు కానీ మీరు. ఇంతకుముందు నేను సీడ్స్ అండ్ పాట్స్ అట్లాంటి వాటి నుంచి తెప్పించాను కదా, అవి ఏమి రాలేదన్నాను కదా. తర్వాత ఫ్రెండ్స్ దగ్గర నుంచి కూడా సీడ్స్ షేరింగ్లో వచ్చినాయి కదా, అవి కూడా కొన్ని రాలేదండి. Cosmos seeds అయితే ఒక ఫ్రెండ్ నుంచి తెప్పించినవి అయితే అస్సలు రాలేదు. ఇంకో ఫ్రెండ్ నుంచి తెప్పించినవి అయితే రెండో మూడో వచ్చినాయి, రెండు వచ్చినాయి అండి. ఆ రెండు వేస్తే రీపాటింగ్ చేసిన తర్వాత ఆ రెండు కూడా చచ్చిపోయినాయి అనమాట. సరే ఇక అని చెప్పేసి నేను ఈ ఫ్రెండ్స్ చెప్పింది ఏంటంటే, ఈ బ్యూటీ అండ్ గ్రీన్స్ నుంచి కూడా తెప్పిస్తే బాగానే వస్తాయండి, కొంచెం రేట్ ఎక్కువ కానీ బాగానే వస్తాయి మొలకలు అని చెప్పారనమాట. సరే ట్రై చేసి చూస్తే పోయేదేముందిలే అని చెప్పేసి ఎట్లాగొట్లా కాస్మోస్ ప్లాంట్స్ పెంచాలని నాకు చాలా కోరికగా ఉంది ఎప్పటి నుంచో, కొత్త కొత్త రకాలు. సరే అనేసి నేను తెప్పించానండి. ఈరోజు ఏమేమి తెప్పించానో ఏంటో చూద్దరు కానీ ఫ్రెండ్స్ మీరు. ఇవి ఇంకా సీడ్స్ అయితే ఏర్పట్టలేదండి ఈ ముద్ద మార్నింగ్ గ్లోరీసు. నేను కూడా వాటి కోసం ఎదురు చూస్తున్నానండి, ఎప్పుడు వస్తాయా అనేసి. ఇవి కూడా మొదలవలేదండి. ఇప్పుడే మొన్న ఒకే ఒక విత్తనం, అదే ఒక సీడ్ పాట్ వచ్చిందనమాట. దానిలో బలహీనంగా ఉన్న ఒక 5 సీడ్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా బలంగా కూడా లేవు, అదే స్టార్టింగ్, ఇంకా రాలేదు తర్వాత. ఇంకా వాటి కోసం నేను చూస్తున్నాను. పూయటం మాత్రం ఈ శంకుపూలు ఇవి బాగా పోస్తున్నాయండి. శంకుపూలు, మార్నింగ్ గ్లోరీస్ బాగా పోస్తుంది. మార్నింగ్ గ్లోరీస్ అయితే 1000 కడతా చూస్తున్నానండి, ఎప్పుడు వస్తాయా సీడ్స్ ఏంటా అనేసి. చాలా బాగున్నాయి చక్కగా ఇవైతే పింక్వి. ఇదిగో అండి, ఇది దీనిలో పంపించారు ఆవిడ సీడ్స్, బ్యూటీ అండ్ గ్రీన్స్ అండి. ఇవి ఓపెన్ చేసి మనం ఈరోజు చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవండి మొత్తం ఇలా ప్యాక్ చేసి పంపిస్తారనమాట. అన్నిటిని కలిపేసేసి పిన్ కొట్టి దాంట్లో కూడా పెట్టి లోపల పిన్ కొట్టి పంపించారండి. 2 2, 3, 4, 5, 6, 7 అండి. మొత్తం 7 రకాలు తెప్పించుకున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కాస్మోస్ అండి, రెయిన్బో కాస్మోస్ 10 సీడ్స్ అండి, 60 రూపీస్ అనమాట. కాస్ట్ ఎక్కువేనండి, కాకపోతే వేసినవి వస్తే మొలకలు బాగుండు, దేవుడి దయ ఇక. కాస్మోస్ సల్ఫరస్ అండి, ఇది రెడ్, అవి కూడా 10 సీడ్స్ 60 రూపీస్ అండి. ఇది కూడా కాస్మోస్ ఫిజ్జీ డార్క్ పింక్ అండి, ఇవి 10 సీడ్స్. ఒక్కరు కూడా ఎక్స్ట్రా వేసి పంపించదండి ఈవిడ, అదనమాట. రెడ్ హైబిస్కస్ అండి, ఇది కూడా 10 సీడ్స్. ఇది మన బెండకాయ మందార ఏదో అంటారు కదా, అదేననుకుంటా ఇది. ఈ మందారలో కూడా కొన్ని కొన్ని వెరైటీస్ ఉన్నాయి కదండి అవి. ఇది కూడా, ఇదేమో క్రాన్బెర్రీ హైబిస్కస్ అండి, డార్క్ పింక్, అంటే గోంగూర మందార అంటున్నారు కదా అది. ఇది 20 సీడ్స్ ఇవి. ఇవి పర్పుల్ హాలీహాక్ మ్యాలో 15 సీడ్స్ అండి. ఇది వైలెట్ కలర్ ఇది వస్తుందన్నమాట, ఒంట్రెక పూలు. పెన్నీ బ్లాక్ సీడ్స్ అండి ఇవి. ఇవి మొత్తం 7 కలర్స్ నేను తెప్పించాను. వేసి చూస్తానండి, ఇవి బాగా కనుక వస్తే కనుక మీకు చెప్తాను ఏదో ఒక వీడియోలో, మీరు కూడా తెప్పించుకోవచ్చు. మీరు కనుక ఆల్రెడీ తెప్పించుకుని ఉంటే కనుక దీంట్లో ఈ సైట్లో వీళ్ళ దగ్గర కొన్న సీడ్స్ కనుక మొలకలు బాగా వస్తే కనుక నాకు చెప్పండి. మీరు నాకు చెప్తే నేను కొంచెం టెన్షన్ పడకుండా ఉంటాను. సీడ్స్ వేసి మొలకలు వచ్చేంత వరకు నాకు కొంచెం టెన్షన్గానే ఉంటుంది, వస్తాయో లేదో అని. ఇప్పుడు దాకా చాలా చాలా చోట్ల తెప్పించి వేస్ట్ అయిపోయినాయి కదండి, డబ్బులు వేస్ట్ అయినాయి, కొన్ని ఆశలు పెట్టుకున్నా వేస్ట్ అయినాయి. సరే ఇంకా అనేసి నేను అట్లా టెన్షన్ పడుకోకుండా ఉంటాను. ఒకవేళ కనుక నాకు సీడ్స్ వస్తే కనుక, నాకు మొలకలు వస్తే కనుక మీతో నేను షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇది పెయిడ్ ప్రమోషన్ కాదండి. ఈ ఫ్లవర్స్ ఎలా ఉంటాయో నేను పిక్స్ పెడతానండి, చూద్దురు కానీ. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you, bye.